Kukatpally నియోజకవర్గంలోని కేపీహెచ్బి డివిజన్ థర్డ్ ఫేజ్లో నూతనంగా నిర్మిస్తున్న జిల్లా ప్రభుత్వ పాఠశాలకు ఎమ్మెల్యేలు మాధవరం కృష్ణారావు, అరెకపూడి గాంధీ, ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రావులు శంకుస్థాపన చేశారు. నూతనంగా నిర్మించబోయే ఈ పాఠశాలకు స్థానిక కార్పొరేటర్ మంతాడి శ్రీనివాసరావు కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించారు. దీంతో జిల్లా పరిషత్ పాఠశాలకు నందమూరి తారక రామారావు పాఠశాలగా నామకరణం చేయనున్నారు. హౌసింగ్ బోర్డు స్థలాన్ని జిల్లా పరిషత్ పాఠశాలకు కేటాయించినందుకు మంత్రి కేటీఆర్, జిల్లా కలెక్టర్ హరీష్ రావు ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే అత్యాధునిక సదుపాయాలతో నూతన పాఠశాలను నిర్మిస్తామని ఆయన వెల్లడించారు. వచ్చే విద్యా సంవత్సరానికి పాఠశాలను ప్రారంభించి విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు.
వాటర్ బాక్స్లో నడుస్తున్నటువంటి స్కూల్ని గతంలో ఒక 3-4 ఇయర్స్ 3-4 మంత్ కింద బుక్కుల కంపెనీ కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులు ఇక్కడ స్కూలు సౌకర్యం బాగాలేదని చెప్పడంతో మా స్థానిక కార్పొరేటర్ శ్రీనివాస్ గారు, మందాడి శ్రీనివాసరావు గారు సొంత డబ్బులతోని రూపాయలతోని నేను ఇక్కడ నందమూరి తారక రామారావు గారి నామకరణ చేసినట్టుంటే నేను ఆ మొత్తం డబ్బులు నేనే పెడుతున్నా చెప్పడంతో దానికి ఎంబడే కలెక్టర్ గారికి రిక్వెస్ట్ పెట్టుకోవడంతో ఇక్కడ నుండి కేపీహెచ్బీ కాలనీ ఆధీనంలో ఉన్నటువంటి ల్యాండ్ను 2 ఎకరాల 23 గుంటల ల్యాండ్ను జిల్లా పరిషత్ స్కూల్కి ట్రాన్స్ఫర్ చేస్తూ హౌసింగ్ బోర్డు ల్యాండ్ను ఈ నిమిటీస్ ల్యాండ్ కింద డిక్లేర్ చేస్తూ
ఇప్పుడు లేని విధంగా 2 ఫ్లోర్లు ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు స్కూల్ కట్టడం అనేది చాలా మంచి పరిణామం. ఈ ప్రాంత ప్రజాని మధ్యతరగతి, పేద మధ్యతరగతి ప్రయాణికులు ఉంటాం, ప్రజలు ఉంటాం. దానిలో ఈ స్కూల్ చాలా అవసరం. అవసరాన్ని గుర్తించి ప్రజల మనోభావాలను తెలుసుకొని వాళ్ళకి అవసరాలకు అనుగుణంగా ఈ స్కూల్ స్థాపించడం అనేది చాలా గొప్ప విషయం. దాంతోపాటు మళ్ళీ మహనీయుడు ఎన్టీ రామారావు గారి వజ్రోత్సవాల సందర్భంగా వారి పేరు పెట్టడం కూడా, ఎందుకంటే ఆ రోజున కేపీహెచ్బి కాలనీ పేరే ఎన్టీ రామారావు గారి పేరు పెడదామని ఆ రోజు ప్రపోజల్స్ ఉండే.
కేపీహెచ్బీ కాలనీ వాటర్ బాక్స్.